హిందూపురం తాజా సంఘటనలు, రాజకీయ ప్రచారం, పారిశ్రామిక అవగాహన, బ్రహ్మోత్సవాలు, విద్యుత్ సమీక్ష. ఇక హిందూపురం గ్రామీణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటా తెదేపా కార్యక్రమం కొనసాగుతోంది. బుధవారం కొజీపీ పంచాయతీలో జరిగిన సమావేశంలో కన్వీనర్ రాము అధ్యక్షతన మున్సిపల్ చైర్మన్ డి రమేష్ కుమార్ మాట్లాడుతూ, యువత ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను వినియోగించుకొని పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కండువా కప్పి పలువురిని పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో గ్రామ తెదేపా నాయకుడు ఉమాశంకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల నుంచి విశేష స్పందన వస్తోందని పేర్కొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేశారు. అదే రోజు హిందూపురం ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో పారిశ్రామికవేత్తల కోసం ర్యాంప్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మేధో సంపత్తి హక్కులపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల అధికారి నాగరాజు, రాష్ట్ర Valmiki corporation director Anand, municipal chairman తదితరులు పాల్గొన్నారు. రమేష్ కుమార్ మాట్లాడుతూ, పరిశ్రమల ఏర్పాటుకు కావలసిన అన్ని సహకారాలు ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. ఇక పట్టణంలోని బెంగళూరు రోడ్డులో ఉన్న లక్ష్మీహయగ్రీవ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలను ఈ నెల 8 నుంచి 10వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకుడు దాసా సతీష్ వెల్లడించారు. 8న తిరుమంజనము, హోమం, కలశస్థాపన, తిరుకల్యాణం, 9న యజ్ఞోపవీతధారణ, బ్రహ్మరథోత్సవం, శయనోత్సవం, 10న వసంతోత్సవం, చక్రస్నానము కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. హిందూపురంలో విద్యుత్తు సేవలపై సమీక్ష, వినియోగదారులకు మెరుగైన సేవలకే లక్ష్యం. హిందూపురం, news టుడే. హిందూపురం విద్యుత్తు సబ్ డివిజన్ పరిధిలో వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేందుకు విద్యుత్తు అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర టెక్నికల్ డైరెక్టర్ గురువయ్య సూచించారు. డివిజన్లో విద్యుత్తు సేవలపై సమీక్ష సమావేశం బుధవారం సాయంత్రం స్థానిక ఈఈ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా గురువయ్య మాట్లాడుతూ, 33/11 కేవీ ఉపకేంద్రాలకు సంబంధించిన విద్యుత్ లైన్లలో తరచూ అంతరాయం ఏర్పడుతోందని, దీనిని తగ్గించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని అన్నారు. వినియోగదారులు తమ సమస్యలను తెలియజేయడానికి 1800 425 155 333 నంబర్కు కాల్ చేయవచ్చని, లేదా వాట్సాప్ ద్వారా 9133331912 నంబర్కు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఈ సమీక్ష సమావేశంలో ఎస్ఈ సంపత్ కుమార్, ఈఈ శ్రీధర్, డీఈలు, ఏడీఈలు పాల్గొన్నారు. వినియోగదారుల నూతన అవసరాలను దృష్టిలో ఉంచుకుని వేగవంతమైన, నిరంతర సేవలు అందించేందుకు అధికారులు కృషి చేయాలని ఆయన సూచించారు.